రాత్రికాల ప్రార్దన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేలకొలది వందనములు చెల్లిస్తున్నాం రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ సన్నిధికి చేరి మొరపెడుతున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, ఉట్టి వారిమి మట్టి వారిమి తండ్రి, ఎందుకు ఎన్నిక లేని వారిమి తండ్రి, అయినప్పటికీ నాయన మీ ఉచితమైన కృపచేతను ప్రేమ చేతను తండ్రి మమ్మల్ని ప్రతిదినము తండ్రి భద్రపరుస్తూ బలపరుస్తున్నందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా, మీకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో తండ్రి మీ పాదాల చెంతకు చేరుతున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా, నాతో పాటు ప్రభా, ఇదిగో తండ్రి యూట్యూబ్ ద్వారా ప్రభా నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జీవితంలో తండ్రి ఎన్నోసార్లు తండ్రి మేము అనుకున్నవి జరగకపోవచ్చు, కానీ ప్రభా మీ చిత్తం ఏదో మాకు ఎడల నెరవేరుస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా జీవితాల్లో తండ్రి మేము ఎన్నో ఆశపడతాం తండ్రి, ఇలా జరగాలి ఇలా జరగాలని మేము ఎన్నో తండ్రి ఎన్నో ఆలోచనలు చేస్తాం, కానీ ప్రభువా మీ చిత్తము లేనిదే నాయన మా జీవితాల్లో ఏది జరగదు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మా ఆలోచనలు తండ్రి మీ చిత్తానుసారంగా ఉన్నాయో లేవో తండ్రి తెలుసుకోవటానికి తగిన జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయమున తండ్రి యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా, యవన ప్రాయంలో తండ్రి వారి నడకను తండ్రి శుద్ధి చేసుకున్నట్టుకు తండ్రి వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా, మీకు వందనాలయ్యా. మరి ముఖ్యంగా తండ్రి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ఎడల తండ్రి మీ చిత్తం ఏమైందో తండ్రి మీరు నెరవేర్చండి అయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, చదువుకు తగిన ఉద్యోగం రాలేదని, ఇదిగో ప్రభా ఎన్నో కాలం నుండి తండ్రి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ దానికి తగిన ప్రయత్నానికి తగిన ప్రతిఫలం రాలేదని తండ్రి నీ బిడ్డలు తండ్రి తమ ఆశలు తండ్రి వదులుకొని చుండగా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు తండ్రి మీకు మొర్ర పెడుతుండగా తండ్రి వారి ప్రార్థన వినండి నాయన. వారికి తగిన ఉద్యోగాన్ని తండ్రి ఇదిగో ప్రభా మీరు తండ్రి చూపించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా వారి ప్రార్థన వినండి తండ్రి. యవ్వనస్తులు తండ్రి మీ వాక్యం చేత తండ్రి వారి నడకను శుద్ధి చేసుకుని ప్రభువా మీలో జీవించుటకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా తల్లిదండ్రులకు ఆసరాగా ఉంటకు తండ్రి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యువతి యువకులను లేవనెత్తండి అయ్యా, మీకు వందనాలయ్యా. వారికి తగిన మనసుకు సంతోషకరమైన ఉద్యోగం తండ్రి వారికి దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు మంచి గౌరవం మంచి పేరును తెచ్చే వారిగా వారిని తయారు చేయండి అయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి తల్లిదండ్రుల ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. వారికి తండ్రి తగిన సంతోషాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా కుమారులు కుమార్తెలను బట్టి రోధిస్తున్న ప్రతి తల్లి కన్నీటి బొట్టు తుడవండి నాయన, మీకు వందనాలయ్యా. తండ్రికి కలిగిన మనోవేదన తండ్రి తీర్చండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి దారి తప్పి తిరుగుతున్న యువతి యువకులకు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎన్నో రకాల వ్యసనాలకు బానిసలై ప్రభువా, ఇదిగో తండ్రి వాటి చేత నడిపింపబడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ రక్తపు ప్రోక్షణ వారికి కలుగజేయండి తండ్రి. ఇదిగో ప్రభు, వారి ఉన్న చెడు మనసును తీసి ప్రభువా, ఇదిగో తండ్రి మీ మనసును వారికి దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఎంతోమంది యువతి యువకులు నాయన వారి నడత చేతను తండ్రి తల్లిదండ్రులకు వేదన మిగులుస్తున్నారు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, తోటి వారిని తండ్రి స్నేహితుల చేతుల్లో మోసపోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఇష్టపడిన వారు దొరకలేదని ప్రభువా ఆత్మహత్యకు తండ్రి పూనుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా, ధనాన్ని తండ్రి ఇదిగో ప్రభువా వృధాగా ఖర్చు పెడుతూ తండ్రి తల్లిదండ్రులకు తండ్రి మానసిక వేదనను మిగులుస్తున్న ప్రతి యువతి యువకులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో ప్రభు, ఆన్లైన్ బెట్టింగ్ల ద్వారా తండ్రి, ఇదిగో ప్రభు మద్యం వ్యసనం ద్వారా తండ్రి, ఇంకా ఎన్నో రకాల వ్యసనాలకు బానిసలై ప్రభువా ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కలిగిన చెడు ఆలోచన నుంచి బయటపడేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో మా కొరకు యేసు తండ్రి మా కొరకు రక్తం కార్చాడని తండ్రి వారు జ్ఞాపకం చేసుకొని మీ వైపు తిరిగి ప్రభువా మీకు ప్రార్థించే వారిగా వారిని తయారు చేయండి అయ్యా, మీకు వందనాలయ్యా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి మమ్మల్ని, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి మా కుటుంబాల్లో ఉన్న యువతి యువకులను జ్ఞాపకం చేసుకొని వారు కలిగి ఉన్న ప్రతి వ్యసనమును నుండి తండ్రి వారికి విడుదలైతే ఇచ్చేసి తల్లిదండ్రులకు తండ్రి అనుకూలమైన కుమారుడుగా కుమార్తెగా తండ్రి మీకు ఇష్టమైన బిడ్డగా వారిని మారు మనసు పొందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.